కురుక్షేత్ర మహాసంగ్రామం చివరి అంకానికి వచ్చేసింది. రణరంగం మొత్తం రక్తంతో ఎరుపెక్కింది. వీరుల ఆర్తనాదాలతో దద్దరిల్లిపోతోంది. ఈ ప్రళయంలో ఒక ప్రతీకార జ్వాల రగులుకుంటోంది. ఒక విధి దాని అంతిమ తీర్పు కోసం ఎదురుచూస్తోంది. ఈ భయంకరమైన కథలో ప్రతీకారం, విధి ఎలా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయో మనమిప్పుడు చూద్దాం. ఇవి మామూలు మాటలు కావు. ఇది పాండవ వీరుడు అర్జునుడి శపథం. కర్ణుడితో జరిగిన పోరులో గాయపడిన తన అన్న ధర్మరాజును చూసి ఇప్పుడు తన చిరకాల శత్రువును అంతం చేయడానికి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి మళ్లీ యుద్ధభూమిలోకి అడుగుపెడుతున్నాడు. సరే, అర్జునుడు తిరిగి వచ్చేలోపు అక్కడ యుద్ధభూమిలో అసలు ఏం జరుగుతోంది ఒకసారి చూద్దాం. అక్కడ భీమసేనుడు ఒంటరిగా కౌరవ సైన్యం మీద పడి విధ్వంసం సృష్టిస్తున్నాడు. అది యుద్ధంలా లేదు, ఒక ప్రళయంలా ఉంది. ఆ సమయంలో భీముణ్ణి చూడటానికి నిజంగా భయంకరంగా ఉన్నాడు. అతని ఉగ్రరూపాన్ని కళ్లతో చూడలేక కౌరవ సైనికులు కళ్ళు మూసుకున్నారు. గాలి మేఘాలను ఎలాగైతే చెదరగొడుతుందో భీముడు శత్రు సైన్యాన్ని అలా చెల్లాచెదురు చేస్తున్నాడు. అంతటి విధ్వంసం సృష్టిస్తున్నా భీముడి మనసులో మాత్రం ఒకటే ఆందోళన. అదేంటంటే, యుధిష్ఠిరుడు క్షేమంగా ఉన్నాడా? కర్ణుడి దివ్యాస్త్రాల ధాటికి పాండవ సైన్యం తట్టుకోలేకపోతోంది. అర్జునుడు లేకుండా ఈ ప్రళయాన్ని ఆపడం కష్టం. ఆ ఆలోచనే అతని మనసును తొలిచేస్తోంది. ఇలాంటి సమయంలోనే భీముడికి అసలైన శత్రువు, బద్ధశత్రువు ఎదురుపడ్డాడు. దుశ్శాసనుడు తన సోదరులతో కలిసి మళ్లీ దాడికి దిగాడు. ఇక భీముడు ఒక నిర్ణయానికొచ్చాడు. ఇది అంతిమ పోరాటం. తన సారథి విశోకుడు వైపు తిరిగి, విశోక, నా దగ్గరింకా ఆయుధాలేమైనా మిగులున్నాయా అని అడిగాడు. విశోకుడు లెక్క చెప్పడం మొదలుపెట్టాడు. ముందుగా అరవై వేల సాధారణ బాణాలున్నాయన్నాడు. అంతేనా? కాదు, ఇంకా ఇరవై వేల పదునైన మొన ఉన్న బాణాలు, మరో ఇరవై వేల వెడల్పాటివి ఉన్నాయనన్నాడు. అక్షయమైన ఆ ఆయుధ సంపదను చూసి విశోకుడే అంటాడు, వీరా, ఇక ఆలోచించకు, నీ శత్రువుల మీద పడు అని ప్రోత్సహించాడు. సరిగ్గా ఆ క్షణంలో దిక్కులు పిక్కటిల్లేలా దేవదత్త శంఖం రోగింది. భీముడు తల ఎత్తి చూశాడు. దూరంగా గాలిలో అర్జునుడి కపిధ్వజం కనిపిస్తోంది. ఆ దృశ్యం చూడగానే భీముడిలో వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. అర్జునుడు వచ్చాడు, సరే, కాని ఇక్కడ భీముడి కథ ఇంకా ముగియలేదు. ఎందుకంటే ఇప్పుడు మొదలవబోయేది ఒక పాత ప్రతీకారం. భీముడు దుశ్శాసనుడి మధ్య ఉన్న వ్యక్తిగత పగ ఇప్పుడు తేలబోతోంది.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. యుద్ధంలో శత్రువుని చంపటం సహజమే, కాని భీముడు చేయబోయేది అంతకు మించి. ఇంతటి కిరాతకమైన ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరమేమొచ్చింది? ఆ హింస వెనకున్న కారణమేంటి? ఆ కారణం తెలియాలంటే మనం కొంచెం వెనక్కెళ్ళాలి. ఆనాటి మాయాజూదం. పాండవులు సర్వం కోల్పోయిన ఆ రోజు దుశ్శాసనుడు నిండు సభలోకి ద్రౌపదిని జుట్టుపట్టుకొని ఈడ్చుకొచ్చి వస్త్రాపహరణానికి ప్రయత్నించాడు. ఆ అవమానాన్ని చూస్తూ భరించలేక భీముడు ఒక భయంకరమైన శపథం చేశాడు. నీ రక్తం తాగుతాను అని. ఆ తర్వాత జరిగిందే అసలైన భీభత్సం. మొదట దుశ్శాసనుడి బాణం దెబ్బకు భీముడు ఒక్క క్షణం కదిలినా ఆ తర్వాతిక ఆగలేదు. ప్రచండమైన కోపంతో తన గదతో దుశ్శాసనుని రథాన్ని ముక్కలు చేసి అతన్ని కిందకి లాగాడు. తన ప్రతిజ్ఞను నెరవేరుస్తూ దుశ్శాసనుడి గుండెను చీల్చి అతని రక్తాన్ని తాగుతూ భీముడు పలికిన ఈ మాటలు విన్నవారికి వెన్నులో వణుకు పుట్టించాయి. ఇది ప్రతీకారం యొక్క పరాకాష్ఠ. ఇది చూసిన కౌరవ సైన్యం భయంతో పరుగులు పెట్టింది. వాళ్ల నోట ఒకే మాట, ఇతను మనిషి కాదు, రాక్షసుడు అని. చివరికి వాళ్ల మహాయోధుడు కర్ణుడు కూడా ఆ దృశ్యం చూసి షాక్లో ఉండిపోయాడు. చేతిలో ఆయుధాలు కూడా జారిపోయాయంటే నమ్మండి. సరే, ఒకవైపు ఈ ప్రతీకార జ్వాలలు, మరోవైపు ఇప్పుడు కథ అర్జునుడి దగ్గరికి వస్తోంది. భీముడిది ఆవేశమైతే అర్జునుడిది ఒక లక్ష్యంతో కూడిన ఆగ్రహం. అర్జునుడి మనసులో ఏమైనా చిన్న అనుమానం ఉందేమో అని శ్రీకృష్ణుడు అద్భుతమైన మాటలు చెప్తాడు. కర్తవ్యాన్ని గుర్తుచేస్తాడు. అతని పరాక్రమాన్ని గుర్తుచేస్తూ అతన్ని వధించు, చెడుకు మూలాన్ని అంతం చెయ్యి అనే ధైర్యాన్ని నూరిపోస్తాడు. శ్రీకృష్ణుడి మాటలతో పాటు పాతగాయాలన్నీ గుర్తుకొచ్చాయి అర్జునుడికి. ద్రౌపదికి జరిగిన అవమానం, ముఖ్యంగా తన కొడుకు అభిమన్యుడిని అన్యాయంగా చంపడం. ఆ దుఃఖమంతా ఇప్పుడు కోపంగా మారింది. ఇక అర్జునుడిని ఆపడం ఎవరివల్లా కాదు. నేరుగా కర్ణుడి మీదకే దూసుకెళ్లాడు. ఈ మహాయుద్ధం ఇప్పుడు ఒక తండ్రికి గుండెకోతను మిగల్చబోతోంది. శత్రుసేనానాయకుడైన కర్ణుడి జీవితంలో ఇది అత్యంత విషాదకరమైన ఘట్టం. తండ్రి పరిస్థితి చూసి అతన్ని కాపాడటానికి కర్ణుడి కొడుకు వృషసేనుడు ముందుకొచ్చాడు. అంటే చూడండి, యుద్ధంలో అత్యంత బలమైన యోధుడైన అర్జునుణ్ణి ఎదుర్కోటానికి సిద్ధపడ్డాడు, కేవలం తండ్రి ప్రేమతో. కాని అర్జునుడి పరాక్రమం ముందు వృషసేనుడు నిలవలేకపోయాడు. ఒకే ఒక్క బాణం, గురి తప్పని అర్ధచంద్రాకార బాణంతో ఆ యువరాజు తలని ఖండించేశాడు. కళ్లముందే కొడుకులా చనిపోవడం చూసి కర్ణుడు పెట్టిన ఆర్తనాదం ఆకాశాన్నే తాకింది. ఇక సమయం వచ్చేసింది.
సరే, ఇప్పుడు మనం మహాభారతంలోని అత్యంత ఉత్కంఠభరితమైన ఘట్టాల్లో ఒకదాని గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే యోధుడు అర్జునుడికి మరియు విషాదవీరుడు కర్ణుడికి మధ్య జరిగిన ఆ చివర భయంకరమైన ద్వంద్వయుద్ధం. ఇది కేవలం ఇద్దరు యోధుల మధ్య పోరాటం మాత్రమే కాదు, ఇది ఒక యుగానికి ముగింపు. ఆ యుద్ధం ఎలా ఉండబోతోందో చెప్పడానికి స్వయంగా శ్రీకృష్ణుడే ఒక శక్తివంతమైన మాట చెప్పాడు. ఈ భరోసా అయితే ఇచ్చాడు, కాని జరగబోయే యుద్ధం మాత్రం భూమిని, ఆకాశాన్ని కదిలించేలా ఉండబోతోంది. ఇక ఆ క్షణం రానే వచ్చింది. ఆ ఇద్దరు యోధులు చివరిసారిగా ఒకరినొకరు ఎదుర్కొన్నారు. వాళ్ల చేతుల్లో ఉన్నవి కేవలం ఆయుధాలే కావచ్చు, కాని వాళ్ల మధ్య జరుగుతున్నది మాత్రం ఒక సామ్రాజ్య భవిష్యత్తు కోసం, గౌరవం కోసం, ప్రతీకారం కోసం జరుగుతున్న యుద్ధం. ఒకవైపు అర్జునుడిలో కోపం కట్టలు తెంచుకుంటోంది. గతాన్ని, జరిగిన అన్యాయాల్ని తలుచుకుని రగిలిపోతున్నాడు. మరోవైపు చూస్తే కౌరవ సైన్యానికున్న చివరి ఆశ, వాళ్ల నమ్మకమంతా కర్ణుడే. అతనే వాళ్లకి అండ. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంటే మరోవైపు కౌరవ శిబిరంలోనే ఒక పెద్ద చర్చ నడుస్తోంది. ఇది వాళ్ల నాయకత్వంలో ఉన్న విభేదాల్ని బయటపెట్టింది. అసలేం జరిగిందంటే, ఇక యుద్ధం మొదలైంది. మామూలు బాణాలతో కాదు, ఏకంగా దివ్యాస్త్రాలతో. అంటే ఇవి కేవలం బాణాలు కాదన్మాట, మంత్రాలతో ఆవాహన చేసే దైవిక శక్తులు. మొదట అర్జునుడు ఒక అగ్ని తుఫానునే సృష్టించాడు. కాని కర్ణుడు ఏమాత్రం తగ్గలేదు. వెంటనే దానికి బదులిచ్చాడు. ఆకాశం నుండి కుండపోత వర్షాన్ని కురిపించే వరుణాస్త్రాన్ని ప్రయోగించి అర్జునుడు సృష్టించిన ఆ అగ్నిని ఒక్క క్షణంలో ఆర్పివేశాడు. సరే, అర్జునుడు ఇప్పుడు తన అమ్ముల పొదిలోని మరో శక్తివంతమైన అస్త్రాన్ని బయటకు తీశాడు. ఏకంగా దేవతల రాజైన ఇంద్రుడి అస్త్రమది. దాన్ని ప్రయోగించి ఆకాశం నిండా వేలవేల బాణాలను సృష్టించాడు. ఇక్కడే కర్ణుడి అస్సలైన శక్తి ఏంటో మనకు తెలుస్తోంది. అతను ప్రయోగించిన భార్గవాస్త్రం ఎంత వినాశకరమైనదంటే అది అర్జునుడి బాణాల్ని నాశనం చేయడమే కాదు, పాండవ సైన్యాన్ని కూడా చెల్లాచెదురు చేసేసింది. యుద్ధం మొత్తం కర్ణుడివైపు తిరిగినట్టు అనిపించింది. సరే, ఇద్దరి బలాబలాలు సమానంగా ఉన్నట్టు అనిపిస్తున్న సమయంలో ఎవరూ ఊహించని విధంగా ఒక మూడో వ్యక్తి ఈ పోరాటంలోకి ప్రవేశించాడు. ఒక అదృశ్య శత్రువు యుద్ధగతిని మార్చేయడానికి సిద్ధమయ్యాడు. ఆ శత్రువు మరెవరో కాదు, అశ్వసేనుడు. ఒక దివ్య నాగుపాము. తన తల్లి మరణానికి కారణమైన అర్జునుడి మీద పగతో రగిలిపోతున్నాడు. ఇదే సరైన సమయమనుకుని తన మాయతో కర్ణుడి అమ్ములపొదిలో ఒక బాణంలోకి దూరిపోయాడు.
అయితే తన బాణంలో ఆ పాము దాగి ఉందన్న విషయం కర్ణుడికి తెలీదు. అతను మాత్రం తన సొంత వ్యూహంతో అర్జునుడిని దెబ్బతీయాలని ఒక అద్భుతమైన ప్లాన్ వేశాడు. కర్ణుడు ఆ ప్రాణాంతకమైన బాణాన్ని వదిలాడు. పార్థ, ఇక నీ పని అయిపోయింది అని విజయగర్వంతో అరిచాడు. కాని సరిగ్గా అదే క్షణంలో ఊహించనిదొకటి జరిగింది. అక్కడున్న శ్రీకృష్ణుడు తన దైవిక శక్తితో రథాన్ని ఒక్కసారిగా నేలలోకి అంగుళం మేర తొక్కేశాడు. అంతే, ఆ బాణం అర్జునుడి మెడకు తగలకుండా అతని కిరీటాన్ని తాకింది. ఆ దివ్య కిరీటం ముక్కలైపోయింది. కాని అర్జునుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక్కడ కర్ణుడి వ్యక్తిత్వం గురించి ఒక ముఖ్యమైన విషయం తెలుస్తోంది. ఆ పాము అశ్వసేనుడు నన్ను మళ్లీ ప్రయోగించు, ఈసారి అర్జునుణ్ణి చంపేస్తాను అని అడిగాడు. కాని కర్ణుడు ఒప్పుకోలేదు. ఒకరి సహాయంతో గెలిచే గెలుపు నాకొద్దు, ఒకే బాణాన్ని రెండుసార్లు ప్రయోగించను అని తేల్చి చెప్పాడు. అంటే గెలిచినా ఓడినా తన సొంత బలంతోనే అని అతను నమ్మాడు. సరే, ఇప్పుడు ఈ ద్వంద్వయుద్ధంలో అతిపెద్ద మలుపు రాబోతోంది. ఇక్కడే విధి కర్ణుడితో ఆడుకున్నట్టనిపిస్తోంది. గతంలో అతనికి తగిలిన శాపాలన్నీ ఒక్కసారిగా వచ్చి అతన్ని చుట్టుముట్టాయి. అతనికి సహాయం అత్యంత అవసరమైన సమయంలో ఒకదాని తరువాత ఒకటిగా విపత్తులు అతన్ని చుట్టుముట్టాయి. తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించే మంత్రాలు మర్చిపోయాడు. తన గురువు పెట్టిన శాపం గుర్తొచ్చింది. అంతలోనే అతని రథచక్రం కూడా రక్తంతో తడిసిన నేలలో కూరుకుపోయింది. ఇక ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో కర్ణుడు ఆకాశం వైపు చూస్తూ ఆక్రోశించాడు. ధర్మం ఎప్పుడూ ధర్మాత్ములనే రక్షిస్తుందని అంటారు కదా, మరి నన్నెందుకిలా నాశనం చేస్తోంది అని ప్రశ్నించాడు. తాను జీవితాంతం నమ్మిన ధర్మాన్నే అతను నిలదీశాడు. కర్ణుడు అలా నిస్సహాయంగా యుద్ధ నియమాల గురించి మాట్లాడుతుండగా శ్రీకృష్ణుడు రంగంలోకి దిగాడు. కాని అతను దయచూపటానికి రాలేదు. కర్ణుడు గతాన్ని గుర్తు చేసుకోవడానికొచ్చాడు. అతని గడిచిన కర్మల గురించి ఒక చల్లని తీర్పు ఇవ్వడానికొచ్చాడు.
కృష్ణుడు కర్ణుడిని దయతో చూడలేదు. బదులుగా అతని ధర్మాన్ని నిలదీస్తూ ఒకే ఒక్క ప్రశ్న వేశాడు. ఓ కర్ణా, నిండు సభలోకి ద్రౌపదిని ఏడుస్తూ తీసుకువచ్చినప్పుడు నీ ధర్మమెక్కడికి పోయింది?
అంతటితో ఆగలేదు. కృష్ణుడు ఇంకా ఇలా అడిగాడు. పాండవులను లక్క ఇంట్లో పెట్టి తగలబెట్టడానికి కుట్ర పన్నినప్పుడు అది ధర్మమేనా అని ప్రశ్నించాడు. కర్ణుడు భాగమైన లేదా చూస్తూ ఊరుకున్న ప్రతి అధర్మాన్ని కృష్ణుడు గుర్తుచేశాడు.
ఇక చివరిగా అత్యంత బాధాకరమైన విషయాన్ని గుర్తుచేశాడు. నువ్వు మరో ఆరుగురు మహారథులు కలిసి చిన్న పిల్లవాడైన అభిమన్యుణ్ణి చుట్టుముట్టి చంపినప్పుడు నీకు ధర్మం గుర్తుకు రాలేదా? ఈ ప్రశ్నతో కర్ణుడు తలదించుకున్నాడు. అవమానంతో అతని దగ్గర సమాధానం లేకుండా పోయింది. తన శత్రువు చేసిన పాపాలన్నీ గుర్తొచ్చి కృష్ణుడి మాటలతో ప్రేరేపించబడి అర్జునుడు తన చివరి అస్త్రాన్ని సంధించాడు. సూర్యుడిలా ప్రకాశిస్తున్న ఆ అంజలికాస్త్రము నేరుగా వెళ్లి కర్ణుడి శిరస్సును మొండెం నుండి వేరుచేసింది. కర్ణుడు నేలకొరిగిన వెంటనే అతని శరీరం నుండి ఒక అద్భుతమైన, ప్రకాశవంతమైన కాంతి పుట్టింది. అది ఆకాశంలోకి ఎగిసి నేరుగా సూర్యభగవానుడిలో లీనమైంది. అతని దైవిక స్వభావం మరణంలో బయటపడింది. పాండవులు యుద్ధం గెలిచారు. కాని ఈ కథ మనల్ని ఒక లోతైన ఆలోచనలో పడేస్తుంది. అసలు కర్ణుడి పతనం విధి వల్ల జరిగిందా, చేసిన తప్పులకు శిక్ష, లేక కేవలం యుద్ధంలోని క్రూరమైన వాస్తవమా? ఈ ప్రశ్న ఈ కథను ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటుంది.